ఈరోజు జగన్మోహన్ రెడ్డిని చూస్తూ ఉంటే, ఆయన మాట్లాడుతున్న విధానం గమనిస్తూ ఉంటే అసలు ఎవరు చెప్తున్నారా ఈయనకి, అసలు ఎవరురా స్క్రిప్ట్ ఇస్తుంది? వాళ్ళ నాయకుడు కారుమూరి నాగేశ్వరరావు భాషలో చెప్పాలంటే ఎర్రిపప్పని చేసి పెట్టేస్తున్నారు. ఎర్రిపప్పు అంటే వాళ్ళ భాషలో బుజ్జి నాన్న
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
అంటే పిల్లోడిని చేసి పడేస్తున్నారు. పిల్లలు అంతే కదా, వాళ్ళకి ఏది చెప్తుంది అంటే అంతే, మరి నువ్వేం చెప్తుంది అంటాడు. వాడు తిరిగి నిన్ను అసలు అడగడు, నువ్వు ఇలా చెప్తున్నావు కదా నేను అలా అనొచ్చా అనకూడదా ఏంటని అడగడు. అలాగే ఉంది ఇప్పుడు జగన్ పరిస్థితి. ఎంత దారుణం సామి. ఏంటి పుష్ప సినిమాలో డైలాగులే వైసీపీలో బ్యానర్ల మీద రాశారా? బాలకృష్ణ సినిమాలో ఉన్న డైలాగులే బయట ఫ్యాన్స్, బయట వైసీపీ వాళ్ళు డైలాగులు కొడుతున్నారా? కొంచెం ఆలోచిస్తాడు ఈ మనిషి. చదువుకున్నాడా? చదువుకున్నాడు. సినిమా చూస్తాడా? చూస్తాడో లేదో తెలియదు. కానీ స్క్రిప్ట్లో ఉన్న మాత్రం యాసిడ్ చెప్పేస్తాడు. ఎంత కాన్ఫిడెంట్ చెప్తాడంటే, కలేజా మూవీలో కానీ చాలా కాన్ఫిడెంట్గా మోషన్స్కి అయ్యేది షుగర్ అని చెప్పేసి ఆమె కలిపేసిద్ది, ఎవరు అనుష్క. దానిని కాఫీ అని చెప్పేసి ఇతను తాగేస్తాడు. అప్పుడు ఆ పక్కన కమెడియన్ చెప్తాడు, డ్యామేజ్ చేసింది గేట్లు ఇంకా బయటికే సంథింగ్ లేదంటే ఎలా అంటే, నువ్వు చాలా కాన్ఫిడెంట్గా షుగర్ అనుకున్నావు కదా అంటాడు. అవును అంటాడు. కాదు అని చెప్తాడు. లైక్ అలా ఇప్పుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే, ఆయన ముందు పెట్టుకున్న స్క్రిప్ట్ని చూసి అందులో ఉన్నది మొత్తం చెప్తా పోతా ఉంటే చాలా కాన్ఫిడెంట్గా అందులో ఉన్నది కరెక్ట్ అనుకుని చెప్తున్నాడు కదా ఆయన అని ఎవరన్నా అంటే, అవును కాదా అంటే ఎలా ఇదిరా బాబు అసలు పుష్ప సినిమాలో 2029లో వైసీపీ అధికారంలోకి వస్తే గంగమ్మ తల్లి జాతరలో పొట్టేలు తలలు నరికినట్టు నరుకుతాం కొడకల్లారా రప్ప రప్ప అనే డైలాగు ఉందా? లేదు. మరి జగన్ అదే ఉందంటున్నాడే, మా వైసీపీలు అదే చెప్పారు, ఇందులో తప్పే ఉందంటున్నాడే, ఏం చేయాలి ఈ మనిషిని? అదేమంటే బాలకృష్ణ సినిమాలో నరుకుతామంటూ చంపుతామంటూ డైలాగులు ఉన్నాయి, మా వాళ్ళు అదే డైలాగులు కొట్టారు. మరి అల్లు అర్జున్ సినిమాల్లో బాలకృష్ణ సినిమాలో ఉన్న డైలాగులు తీసేయండి, సెన్సార్ బోర్డు చెప్పేయండి. సినిమాకి నిజ జీవితానికి తేడా తెలియనంత మూర్ఖంగా ఫూలిష్నెస్గా ఇతను ఉన్నాడంటే సినిమాలు వదిలిపెట్టాయి బాబు, రియాలిటీకి రా. బోషుడికి అని చెప్పేసి పట్టాభి అన్నాడని గతంలో జగన్మోహన్ రెడ్డిని ఏకంగా 150కి పైగా గుంపులు గుంపులుగా వెళ్ళిపోయి టీడీపీ కేంద్ర కార్యాలయంలో ఉన్న ఫర్నిచర్ ధ్వంసం చేసి దారుణ దారుణ తగబడ్డారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి బోషుడికే అన్నారండి. మళ్ళీ అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడు, నన్ను ఏమనంటే మమ్మల్ని కోపం రాదా అందుకే అలా చేశారన్నాడు. మరి ఈరోజు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఒక ఎమ్మెల్యేని, ఎవరిని, వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డిని, ఈవెన్ ఆమె నల్లపరెడ్డి ప్రశాంత్ రెడ్డికి చెల్లెలు వరుస అయితే ఆమె. ఈ నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంట్లో ఇచ్చిన ఆడపిల్లని ఏ ఇంటికి అయితే ఇచ్చారో అదే ఇంటికి ఆమె కూడా కోడలు ఒకప్పుడు. ఆమెను పట్టుకుని ఏమన్నాడు, బస్ స్టాండ్లో పిహెచ్డి చేసిందా, హాస్టల్లో పిహెచ్డి చేసిందా, ఎంత వరస్ట్గా అంటే మరలా చెప్తున్నా కదా, నిలువున పాత్రేసినా తప్పులేదు. అట్లాంటిది ఆయన ఇంటి మీదకి ఈ ప్రశాంత్ రెడ్డి వర్గీయుల, టీడీపీ వాళ్ళ, బయట వాళ్ళ ఎవరో వెళ్ళారు.
ఆయన ఇంటిని ధ్వంసం చేశారు, జస్ట్ టీడీ ఆఫీస్ ధ్వంసం చేసినట్టే. దానికి జగన్మోహన్ రెడ్డి ఏమంటాడు, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి 6 సార్లు ఎమ్మెల్యే, అలా ఎలా వెళ్తారు ఇంటి మీదకి అంటే ఏంటి? ఆడవాళ్ళు నిన్నేనా అనేయచ్చు, వీళ్ళు ఎవరైనా ఏదైనా అనొచ్చు, వీళ్ళని ఏం చేయొద్దు, వీళ్ళని కానీ ఎవడైనా ఏదైనా అంటే వాళ్ళ మీద ధ్వంసం చేసి వాళ్ళు వీలైతే వాళ్ళు చంపేయాలి. ఎంత జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కూడా స్క్రిప్ట్ ఫాలో అయిపోయాడు తప్ప రియాలిటీలోకి వెళ్ళాలి. తర్వాత పోలీసులు వీళ్ళ హయాంలో అద్భుతంగా పనిచేశారంట. ఓ అమ్మ జీవితం ఏం అద్భుతం రా నాయన, నేనే రా బాబు one of the victim. Corona సమయం లాక్డౌన్ సడలింపులు ఉన్నాయి కానీ బట్ చాలా వరకు రిస్ట్రిక్షన్స్ ఉన్నాయి. ఏదో చిన్న స్టేట్మెంట్, ఏదో ఒక వీడియో నేను ఇచ్చిన దానిలో వాళ్ళకి ఏదో నచ్చని ఏదో ఉందట, ఎవరు చెప్తే మీరు ఇది చేస్తారు ఏంటని అడగాలి అంతే. అదైతే ఇక్కడే చెప్తా కదా అంటే, ఆహా విజయవాడ రావాలి విజయవాడ రావాలని చెప్పేసి అప్పుడు కూడా పట్టుకెళ్ళిపోయారు నన్ను. దానివల్ల మా ఇంట్లో అందరూ కరోనా వచ్చింది. కరోనా సైడ్ ఎఫెక్ట్ మా నాన్న కూడా చనిపోయి ఉన్నాడు. బట్ ఆ వచ్చిన అధిక పోలీసులు మాత్రం పాపం ఏ మాట కాబట్టి ఒబీడియంట్గా ఉన్నారు, చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఒప్పుకుంటా. కానీ వాళ్ళ వే, వాళ్ళ అప్రోచ్ ముందు చాలా చాలా తేడాగా ఉంది. ఇక నేను నాకు డిపార్ట్మెంట్ చాలా ఇష్టం కాబట్టి నేను వాళ్ళతో ఫ్రెండ్లీగా మూవ్ అవుతున్నా. అప్పుడు వాళ్ళు ఫ్రెండ్లీగా మూవ్ అయ్యి వాళ్ళకి ఏం కావాలో అడిగితే నేనేం కావాలో చెప్పేసి నా తప్పు ఏమీ లేదని చెప్పేసి 80% ఇన్వెస్టిగేషన్ నేనే చేసి పెట్టాను. రఘురామకృష్ణ తీసుకెళ్ళిన పోలీసు ఉన్నారు కదా విజయపాల్ గారు, ఆయన క్యాబిన్లో కూర్చొని గుంటూరు సిఐడి ఆఫీస్లో సిస్టమ్ ముందు కూర్చొని నా తప్పు ఏమైనా ఉందా లేదా, అసలు ఏం మాట్లాడి ఏంటి మొత్తం చూపించి దానికి ఆయన అన్నాడు, ఈయన తప్పు అసలు ఏమీ లేదండి, సైన్ తీసుకుని పంపించేసేయండి, తప్పు వచ్చేసి వేరే వాళ్ళని చెప్పేసి వాళ్ళు మొత్తం నోట్ చేసి పెట్టారు. బట్ ముందు జరగాల్సిన మొత్తం జరిగిపోయింది. మా నాన్న చాలా బాధపడ్డాడే, హార్ట్ పేషెంటే, అండ్ ఇంటికెళ్ళే కరోనా వచ్చింది అందరికీ, ఏంది మరి దాని సంగతి? సరే అది పక్కన పెడదాం స్వామి. డాక్టర్ సుధాకర్ ఆయనని ఎంత దారుణంగా వేధించారండి పోలీసులు. ఏం పాపం చేశాడండి పాపం మా పెద్ద మనిషి సుధాకర్ గారు, ఎంత దారుణంగా నరకం చూపించి చంపేశారే పోలీసులు. వాళ్ళు మంచి వాళ్ళ? అరే కరోనా సమయంలో మాస్క్ పెట్టుకుని ఎంతమందిని కొట్టున్నారు, ఏకంగా ఒక మనిషి చనిపోవడం కారణమయ్యారే బాబు. బహుశా వెళ్తుంటే లాగి పెట్టి కొడతాం ఏదో చేస్తే చచ్చిపోయాడు ఆ మనిషి. సరే కరోనా పక్కన పెడదాం, పొలిటికల్ దానికొద్దాం. రఘురామకృష్ణరాజు వాళ్ళ పార్టీ ఎంపీ కదా, వైసీపీ ఎంపీ, ఆయనను పట్టుకొచ్చి ఎంత దారుణం కొట్టారా బాబు అంటే, అమ్మ బాబోయ్, ఆ రఘురామకృష్ణ చెప్తున్నాడు, అదృష్టమైతే బతికేశాను, లేదంటే చంపేసేవాళ్ళు నన్ను, టార్చర్ భయంకరం టార్చర్, సినిమాలో కూడా చూడమని చెప్పేసి అన్నాడు. ఇలా చెప్పుకుంటూ పోతే చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి సామి, చంద్రబాబు నాయుడు ఇంటి మీదకి ఎన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచాడు ఆయన? ఆయన ముందు అసలు వైసీపీలో ఒకళ్ళైనా సరిపోతారా? ఆయన ఇంటి మీద జోగి రమేష్ రిమైనింగ్ వాళ్ళు అంతా కూడా వెళ్ళిపోయారు. అదేమంటే మా నాయకుడు ఏదో అన్నారు, అదని ఇదని అంటారు. వీళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు నోరునంటే వాళ్ళ మీదకి చంపడానికి పోతారా? ఈరోజు అధికారంలో ఉన్నోళ్ళని ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఈ వైసీపీ లేదనంటే వాళ్ళు మాత్రం నోరెత్తకూడదా? అదేమంటే మధ్యలో పోలీసులు వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేస్తే టీడీపీ హయాంలో, that means ఇప్పుడు కూటమి హయాంలోనేమో దారుణ దారుణంగా పోలీసులు ప్రవర్తిస్తున్నారా? వైసీపీ హయాంలో నిక్కచ్చిగా పనిచేశారా? ఏం మాట్లాడారు అసలు ఈ మనిషి? అసలు నోటికొచ్చిందా మాట, ముక్కొచ్చిందా వచ్చింది, స్క్రిప్ట్లో రాసిందే నిజం అంతేనా జగన్మోహన్ రెడ్డి గారు? ఏంటంటే అసలు ఇది మీకు ఇస్తున్న పీపీ స్క్రిప్ట్లు ఏంటి అండ్ మిమ్మల్ని వీపీ చేయటం ఏంటి? మళ్ళీ ఏదో తప్పుగా అనుకున్న పీపీ స్క్రిప్ట్ అంటే పనికిరాని పేపర్ల స్క్రిప్ట్, వీపీ అంటే Valuable person. ఎంత వాల్యుబుల్ పర్సన్ చేస్తారంటే ఇప్పుడు ఇన్ని ఆయన ఏం మాట్లాడినా అది అసలు ఓ రకం వేరేలైపోతుంది, ఓ రేంజ్లో అసలు మీమ్స్ ట్రోల్ అయిపోతుంది. అందుకే వాల్యుబుల్ పర్సన్, విలువైన మనిషి. ఎవరికి? కామెడీ చేసే వాళ్ళకి, మీమ్స్ చేసే వాళ్ళకి, ట్రోలింగ్ చేసే వాళ్ళకి, అండ్ గట్టిగా సోషల్ మీడియాలో వచ్చేసి బుల్లింగ్ చేసే వాళ్ళకి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎట్లాంటి మనిషి ఎట్టయిపోయాడు. అండ్ వైసీపీలో ఉన్న వాళ్ళు ఇప్పుడు చాలామంది అండి, నేను ఓపెన్గా చెప్తున్నా, కావాలంటే రిమైనింగ్ వాళ్ళకి ఒకసారి క్రాస్ చెక్ చేయండి. వైసీపీలో ఉన్న చాలామంది ఇప్పుడు ఇంకా వైసీపీలో ఉంటే జనాలు ఊసేటట్టున్నారు, ఇంకా జై జగన్ అనేటట్టుంటే మనం కూడా పిచ్చాసుపత్రిలో చేర్చేట్టున్నారు, వద్దురా బాబోయ్ అనుకుంటూ ఉన్నారు. బట్ వాళ్ళు వేరే చోట ఎక్కడ కూడా ప్లేస్ లేక ఎవరు తీసుకోక తప్పదురా బాబు చెప్పేసి వైసీపీలో ఉంటా ఉన్నారు. నేను మరలా చెప్తున్నా, వైసీపీ కాలగర్భంలో కలిసిపోతుంది. వైసీపీని చేజేతారా జగన్మోహన్ రెడ్డి పాతాళంగా తొక్కేస్తున్నాడు. ఎంత దారుణంగా అంటే ఎవడన్నా మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, ఆ మంచి ఈ మంచి అని చెప్తాడు. ఈ మనిషి రేపు మేము అధికారంలోకి వస్తే తలలు తీసేస్తాం, నరికేస్తాం, తొక్కేస్తాం, పీకేస్తాం, పొడి చేస్తాం అని అంటున్నాడంటే పిచ్చి ముదిరి పాకాన పడిందా? లేదన్నప్పుడు వైసీపీకి మొన్న ఓటేయకుండా వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ కళలో కూడా వైసీపీకి ఓటేద్దని చెప్పేసి వాళ్ళు అనుకుంటారు. తర్వాత వైసీపీకి ఓటేసిన వాళ్ళు ఎవరైనా కనుక ఉంటే అమ్మ బాబోయ్ వైసీపీ ఇంకోసారి ఓటేద్దరని చెప్పేసి అనుకుంటారు. అంటే ఆ 11 స్థానాల్లో కూడా ఒకటి ఎగిరిపోయి ఒకటిగా పరిమితం అవ్వచ్చు, లేదా 11 కూడా ఎగిరిపోవచ్చు. ఖచ్చితంగా చెప్తాను కూర్చొని 2029 ఎన్నికలలో వైసీపీ సింగిల్ డిజిట్గా పరిమితమైంది, లేదా అసలు రాకుండా పోయింది. కాబట్టి నోట్ చేసి పెట్టుకోండి. 2024 ఎన్నికలలో ఈ శివప్రసాద్ చెప్పాడు, ఈ క్యాటలిస్ట్ ఎస్పీ చెప్పాడు ఏమని, వైసీపీ 3వ స్థానంలో ఉండిద్ది, టీడీపీ మొదటి స్థానంలో ఉండిద్ది, రెండో స్థానంలో జనసేన ఉండిద్ది, జనసేనకే ప్రతిపక్ష హోదాకి సరిపడేటువంటి సీట్లు వస్తాయి, బట్ వైసీపీకి రావని నేనే చెప్పాను. కాబట్టి మీరు క్రాస్ చెక్ చేసుకున్నారు. అలా ఎవరు చెప్పలా, నేనే చెప్పాను. సర్వే చేసిన తర్వాత చెప్పారు. నేను 2024 ఎన్నికలప్పుడు కాదు, 2023లోనే చెప్పా మాట. బట్ మనం డబ్బా కొట్టుకునే బ్యాచ్ కాదు కదా, అందుకని చాలామందికి తెలియలే. బట్ నన్ను ఫాలో చాలామందికి తెలుసు అనమాట. చాలా కాన్ఫిడెంట్గా చెప్పేప్పుడు ఇప్పుడు అదే చెప్తున్నా, వైసీపీ అయితే 0, లేదన్నప్పుడు 9 స్థానాల లోపే, సింగిల్ డిజిటే గుర్తుపెట్టుకోండి వచ్చే ఎన్నికలు ఎప్పుడు వచ్చినా కానీ.